<laughs> నేను విన్నాను, కోతి మెదడుని తింటే చాలా ఆరోగ్యం అంట.
సుందర్పూర్ అనే గ్రామంలో మంకు కోతి జీవించేది. మంకు చాలా చెడ్డది. రోజంతా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు ఎగురుతూ ఉంటుంది. ఒకరోజు ఇలాగే పాట పాడుకుంటూ అది ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఎగురుతూ ఉంది.
నేను మంకు కోతిని, మంచి కోతిని, చాలా మంచి కళాకారుడినిలే. లడ్డు గిడ్డు అన్నీ తింటా, కబడ్డీ బబడ్డీ అన్నీ ఆడుతా. నేను మంకు కోతి, చాలా మంచి కోతి.
అప్పుడు మంకు కోతికి నది ఒడ్డున మోలు ఎలుగుబంటి నిద్రపోతుండడం కనిపిస్తుంది. మోలు ఎలుగుబంటి అడవిలోనే ఒక పెద్ద సోంబేరి, ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటుంది.
ఏంటిది? ఈరోజు చాలా రోజుల తర్వాత మోలు ఎలుగుబంటి నాకు కనిపించింది. ఈరోజు నేను దీన్ని చాలా ఏడిపిస్తా.
మంకు కోతి సైలెంట్గా వెళ్లి దాని యొక్క చెవుల్లో గిలిగింతలు పెడుతుంది. మోలు ఎలుగుబంటి లేచిన వెంటనే కోతి అక్కడే ఉన్న ఒక పెద్ద రాయి వెనకాల దాంకుంటుంది.
ఎవరు నన్ను ప్రశాంతంగా పడుకోనియ్యరు?
మోలు ఎలుగుబంటి ఆ వైపు ఈ వైపు చూసి మరియు మళ్ళీ నిద్రపోతుంది. మంకు కోతి మళ్ళీ ఆకుతో దాని యొక్క చెవులో గిలిగింతలు పెడుతుంది. మోలు ఎలుగుబంటి మళ్ళీ లేస్తుంది.
ఎవరు ఎవరది?
నేను ఎక్కడున్నాను? ఇక్కడ చూడు, నీ వెనకాల.
మంకు కోతి ఆ రాయి వెనకాలున్న ఆకులని అల్లాడిస్తుంది. మోలు ఎలుగుబంటి వెనకాల తిరిగి చూస్తుంది.
నాకు ఎదురుగా వచ్చి కనిపించరెందుకు?
అరే ఎలకబంటి, ఎక్కడ చూడు, ఎక్కడ.
మంకు కోతి మోలు ఎలుగుబంటి ముందు ఒక రాయి విసిరివేస్తుంది. మోలు ఎలుగుబంటి అన్నా భయపడతాడు. అప్పుడు మంకు కోతి చెట్టు మీదున్న కొమ్మని అల్లాడిస్తూ ఇలా అంటుంది.
అరే ఎక్కడ చూడు బండ, ఎలకబంటి, నేను నీ పైన ఉన్నాను.
ఎవరు నువ్వు? ఎవరు? ఇంకా ఇంత తొందరగా ఇక్కడి నుంచి అక్కడికి ఎలా వెళ్ళగలిగావు?
నేను ఎక్కడ ఉండే భూతాన్ని, ఇంకా ఈ చెరువు నాదే.
ఏంటి భూతమా?
ఇంకొకసారి నువ్వు ఇక్కడికి రావడానికి కల కూడా కనద్దు. నాకు నువ్వంటే చాలా కోపం, నేను నిన్ను కొర్రికేస్తా.
నన్ను క్షమించు, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వు. నాకు తెలీదు ఇది మీ చెరువు అని భూతం. నేను ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇక్కడికి రాను భూతం గారు.
మోలు ఎలుగుబంటి పూర్తిగా భయపడుతుంది. అది చాలా భయపడిపోయింది. మంకు దాన్ని చూసి చాలా ఎంజాయ్ చేస్తుంటుంది. అప్పుడు మంకు వెనకాల నుంచి ఒక పీత వచ్చి దాని తోకని కొరుకుతుంది. ఇప్పుడు మంకు కోతి అరుస్తూ ముందుకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది.
ఓరి దేవుడా, పోయిందిరా నాయనా, నా తోక పోయింది.
అప్పుడు మోలు ఎలుగుబంటి కోతిని చూసేస్తుంది.
మంకు కోతి నువ్వా? నేను నిన్ను అసలు వదిలిపెట్టను. నువ్వు నన్ను భూతంలాగా ఏడిపిస్తావా? ఈసారి బాగా ఇరుక్కున్నావు మంకు కోతి. దీనికి దొరికావంటే నీ మూతి అయిపోతుంది పచ్చడి పచ్చడి.
అప్పుడు కోపంగా మోలు ఎలుగుబంటి కోతి వైపుకి నడుచుకుంటూ వెళ్తుంది. మంకు కోతి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి అని ట్రై చేశాడు. కాని అక్కడే నది ఉన్న కారణంగా అది ఎక్కడికి వెళ్ళలేకపోయింది. అప్పుడు మంకు యొక్క బెస్ట్ ఫ్రెండ్ మింకు అక్కడికొచ్చేస్తుంది. అది మధుర స్వరంలో ఫ్లూట్ వాయించడం ప్రారంభించింది. మోలు బాలుకి ఆ మధురమైన స్వరం వినగానే నిద్రొస్తుంది. అది మళ్ళీ అక్కడే పడుకుండిపోతుంది.
అరే నా ప్రాణ స్నేహితుడా, నువ్వు మధ్యలో వచ్చావు గాని లేదంటే ఈ మోలు ఎలుగుబంటి తాట తీసేవాడిని ఈరోజు. చాలు చాలులే పిరికి సన్నాసి, కాళ్ళు వణుకుతున్నాయి భయంతో. నీ స్మార్ట్నెస్ ఇంకెక్కడైనా చూపించు. ఏ నేను ఎవరు వేరే వాళ్ళకి భయపడేవాడిని కాదు. <laughs> నేను ఇప్పుడు చూశానులే, నువ్వు చేసే ఇలాంటి పిచ్చి పనుల వల్ల ఏదో రోజు నువ్వే ఇరుక్కుంటావు, నన్ను కూడా ఇరికిస్తావు. మోలు ఎలుగుబంటి లేచే లోపల ఇక్కడి నుంచి పారిపోవాలి పదా. అరే don't worry చోటు, మన ఇద్దరి స్నేహం ఉండగా ఎవరేం చేస్తారు ఈ ప్రపంచంలో? అరే మిత్రమా, బాగా ఎమోషనల్ చేసేసావు. సరే పద, మన ఫేవరెట్ ద్రాక్ష తోటలో ద్రాక్ష పళ్ళు తిందాం.
మంకు కోతి మరియు పింకు కుందేలు వారి యొక్క ఫేవరెట్ ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళాయి. మంకు కోతి వేగంగా చెట్టు మీదకి ఎక్కుతుంది మరియు ద్రాక్ష పండులను కోసి కిందకి విసిరివేస్తుంది. పింకు వాటిని తింటూ ఉంది. మరియు మంకు కోతి అదే చెట్టు మీద వేలాడుకుంటూ తింటూ ఉంది. అక్కడే ఉన్న చాలు తోడేలు మరియు తెలివైన నక్క వారిని చూస్తూ ఉన్నాయి.
<laughs> నేను విన్నాను, కోతి మెదడుని తింటే చాలా ఆరోగ్యం అంట. ఇంకా అది కూడా మంకు లాంటి తెలివైన కోతి మెదడైతే, ఇంకా దాని మెదడైతే ఎంతో రుచిగా ఉంటుంది. కానీ ఈ కోతి ఇంకా కుందేలు స్నేహం ఎంత బలమైందంటే ఎల్లప్పుడూ వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు నిలబడతారు. ఈ రోజు వరకు ఎప్పుడు వీళ్ళు తెలివైన నక్క బారిన పడలేదు. ఒక్కసారి ఈ కోతి గనక మన చేతికి చిక్కితే తర్వాత కుందేలుని ఎప్పుడైనా మనం పలహారం చేయొచ్చు. హా హా, సరిగ్గా చెప్పావు నువ్వు.
తెలివైన నక్క మరియు తోడేలు యొక్క దృష్టి వారిద్దరి మీద పడింది. ఈ మాట తెలియని మింకు కోతి మరియు పింకు కుందేలు బాగా తింటూ ఉన్నాయి. అప్పుడు నక్క తన యొక్క గొంతుని మార్చుకుని సహాయం చేయండి అని అరుస్తుంది.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి. ఎవరో ఆపదలో చిక్కుకున్నట్టు కనిపిస్తోంది. మనం వాళ్ళకి సహాయం చేయాలి.
మంకు కోతి వేగంగా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఎగురుకుంటూ వెళ్లడం ప్రారంభించింది. అప్పుడు కుందేలు మట్టిలో తోడేలు యొక్క కాల గుర్తులని అది చూసేస్తుంది. అప్పుడు అది అర్థం చేసుకుంటుంది ఇదేదో ఒక ట్రాప్ అని.
ఇది ఖచ్చితంగా మమ్మల్ని పట్టుకోవడానికి వేసిన వలే. నేను మంకు కోతిని అలర్ట్ చేయాలి.
మంకు కోతి ముందుకు వెళ్ళిన వెంటనే చెట్టు యొక్క కొమ్ము విరిగిపోతుంది మరియు ఆ కోతి బురదలో పడిపోతుంది.
ఇప్పుడు ఈ కోతి మన ఉచ్చులో చిక్కుకుంది. <laughs> ఇప్పుడు మనం రుచిగా దీన్ని తినేద్దాం. తర్వాత చాలా హాయిగా విశ్రాంతి తీసుకుందాం. ఓ, అయితే ఇది మీరిద్దరూ చేసిన పనే?
తోడేలు మరియు నక్క వాళ్ళిద్దరూ కోతి మీద దాడి చేయడానికి వెళ్తాయి. అప్పుడు వెనకాల నుంచి సింహం గర్జించడం శబ్దం వినిపిస్తుంది.
అరే మంకు, ఇప్పుడు నువ్వు వీళ్ళిద్దరికి ఆహారం కాబోతూ ఉన్నావు. కానీ ఇప్పుడు అడవిరాజు బొబ్బర్ సింహానికి బలవుతావు. అరే పరిగెత్తు ఇక్కడి నుంచి, లేదంటే బొబ్బర్ సింహం మనలే తన వేటగా చేసుకుంటుంది. ఆహా, తొందరగా పరిగెత్తు.
అప్పుడు చెట్టు వెనకాల నుంచి పింకు కుందేలు బయటికొస్తుంది.
అలాగా, అయితే ఆ సింహానివి నువ్వేనా? నాకైతే అనిపించింది నిజంగానే ఈరోజు నేను సింహానికి ఆహారం అవుతానని. <laughs> ఎలా ఉంది నా యాక్టింగ్? చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అరే, ఎప్పటిదాకా నేను నీ పక్కన ఉంటానో నేను నీకు ఏమీ కానివ్వను. మన స్నేహం ప్రపంచమంతా తెలుసు.
పింకు కుందేలు మంకు కోతిని బురద నుంచి కాపాడ్డానికి సహాయం చేస్తుంది.
ఆ, నేను మొత్తం బురదలో ఇరుక్కుపోయాను. పద, మన ఇద్దరం నది ఒడ్డున స్నానం చేద్దాం.
ఇద్దరూ నవ్వుకుంటూ ఆడుకుంటూ నది దగ్గరికి వెళ్లారు. మరియు ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ స్నానం చేసుకుంటూ వాళ్ళు పాట పాడుకుంటూ ఉన్నారు.
ఏ మంకు కోతి చాలా తెలివైన కోతి. ఇంకా పింకు కుందేలో నీ కూడా ఆపద్బాంధవుడు అవుతాడు. మా ఇద్దరి స్నేహం ఎంతో మందికి ఆదర్శం. ఇద్దరం ఎప్పుడు స్నేహంగానే ఉంటాం.
మున్ను త్వరగా దీన్ని తిను, నీ ప్రాణాలని కాపాడుకో.
బ్లూలాండ్ అడవిలో జంతువులన్నీ సింహరాజు పిలవడంతో దాని గుహ దగ్గరికి చేరుకున్నాయి. కాసేపటి తర్వాత సింహరాజు తనలాగే కనిపించే ఇంకొక సింహాన్ని తీసుకుని అక్కడికి వచ్చింది.
నా ప్రియమైన మిత్రులారా, నేను కొద్ది రోజులు మా తమ్ముణ్ణి కలవడానికి అతనుంటున్న అడవికి వెళ్తున్నాను. నేను తిరిగొచ్చేంత వరకు నా మిత్రుడు షేరు నా స్థానంలో ఈ అడవిని పరిపాలిస్తాడు. అలాగే సింహరాజా, ఈ రోజు నుండి మీరు తిరిగొచ్చేంత వరకు మీ స్నేహితుడు షేరునే ఈ అడవికి రాజుగా భావిస్తాము. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
కాసేపటి తరువాత సింహరాజు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాని స్థానంలో ఇప్పుడు షేరు దాని గుహలో ఉంటుంది. మధ్యాహ్న సమయంలో మోంటూ ఖడ్గమృగం ఆకతాయితనంతో అక్కడా ఇక్కడా అన్నింటినీ కొమ్మలతో ఢీ కొడుతూ తిరుగుతుంది. అక్కడే ఉన్న చెరువు దగ్గర ఒక చెట్టు మీద ఒక బుల్బుల్ పిట్ట గూడు కట్టుకుని ఉంది. ఆ గూటిలో బుల్బుల్తో పాటు దాని పిల్ల మున్ను కూడా ఉంది. దాని రెక్కలకి చాలా పెద్ద గాయం అయ్యుంది.
చెట్లను పడేయడంలో ఎంత ఆనందంగా ఉంటుందో. ఈరోజు నన్ను ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు.
అలా అంటూ అది బుల్బుల్ పిట్ట గూడు ఉన్న చెట్టు వైపుకి పరిగెత్తింది. ఒక్కసారి ఢీకొట్టగానే బుల్బుల్ గూడు కింద వచ్చి పడిపోయింది. డ్రాగన్ ఫ్రూట్ దొర్లుకుంటూ చెరువులో ఉన్న నీళ్లల్లో పడిపోయింది. అలాగే పిల్లకి కూడా చాలా దెబ్బలు తగిలాయి.
నువ్వెందుకిలా చేశావు?
అరే ఏమైంది? నువ్వు ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
నా బిడ్డకి ముందుగానే దెబ్బలు తగిలున్నాయి. నీ కారణంగా ఇంకా దెబ్బలు తగిలాయి. అలాగే ఆ డ్రాగన్ ఫ్రూట్ పదిహేను రోజుల వరకు అదే తనకి మందు. నువ్వు దాన్ని కూడా నీళ్ళల్లో పడేశావు.
ఇందులో నా తప్పేం లేదు.
నేనిప్పుడే మహారాజ్ గారి దగ్గరికి వెళ్తాను. తప్పా కాదా అన్నది ఆయనే ఇప్పుడు తేలుస్తారు.
బుల్బుల్ సింహరాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. ఇంకా సింహరాజు వెంటనే సభను ఏర్పాటు చేసింది.
మీరు చెప్పిందంతా విన్న తరువాత నాకొక విషయం అర్థమైంది. అదేంటంటే మోంటు ఒక ఖడ్గమృగం. ఇక ఇక్కడ అందరికీ తెలుసు, ఖడ్గమృగాలు ఆడుకునేటప్పుడు అన్నిటినీ గుద్దుకుంటూ ఎంజాయ్ చేస్తాయి. ఒకవేళ తను గుద్దడం వల్ల నీ గూడు పడిపోయింది అంటే అందులో మోంటు తప్పు ఏమాత్రం లేదు.
కానీ నా బిడ్డ గాయాలని బాగుచేసే మందు ఆ డ్రాగన్ ఫ్రూట్ కూడా నీళ్ళల్లో పడిపోయింది. ఇప్పుడు దాన్ని ఎవరు తెచ్చిస్తారు?
నువ్వు తన తల్లివి కాబట్టి దాన్ని ఎలా తీసుకురావాలో నువ్వే ఆలోచించుకో.
అలా చెప్పి సింహరాజు తిరిగి దాని గుహలోపలికి వెళ్ళిపోయింది. ఎవ్వరికీ దాని నిర్ణయం నచ్చలేదు. సాయంత్రం పింకీ నక్క దాని గుహలోపలికి వెళ్లి దానితో మాట్లాడ్డానికి ప్రయత్నించింది.
మహారాజ్ గారు, మీరు అడవిని శాసించడం మొదలుపెట్టినప్పటినుంచి అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. నేను కూడా మీలాగే తెలివిగా ప్రవర్తించాలనుకుంటున్నా. అందుకే మీరు నన్ను మీ దగ్గర పనికి పెట్టుకోండి. అలాగే మీకు సేవ చేసేందుకు ఒక అవకాశం ఇవ్వండి.
వారేవా, నిజంగా నువ్వు చాలా మంచి మాటే చెప్పావు. నిన్ను పనిలో పెట్టుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ రోజు నుండి పింకీ నక్క సింహరాజుతో కలిసి ఉండటం మొదలుపెట్టింది. దాని ప్రతి తప్పుడు నిర్ణయంలో సమర్థించడం మొదలుపెట్టింది. ఒకరోజు సాయంత్రం దాన్ని బాగా మెచ్చుకున్న తర్వాత పింకీ నక్క దాంతో ఇలా అంది.
మహారాజ్ గారు, హిమాలయ కొండల్లో ఒక అద్భుతమైన డ్రాగన్ ఫ్రూట్ కాస్తుంది. ఒకవేళ దాన్ని ఏ జంతువైనా తినిందంటే అది ప్రపంచంలోనే అతి బలమైన ఇంకా అమర జంతువుగా మారుతుంది.
ఒకవేళ అదే నిజమైతే నువ్వు ఇప్పుడే వెళ్ళి ఆ డ్రాగన్ ఫ్రూట్ని నా కోసం తీసుకురా.
మహారాజ్ గారు, ఆ ఫ్రూట్ కేవలం హిమాలయ కొండల్లో మాత్రమే కాస్తుంది. అలాగే అది చాలా బరువుగా ఉంటుంది. అందుకే దాన్ని గద్ద లేదా రాబందు మాత్రమే తీసుకొని రాగలవు. హా, ఇంకొక విషయం, మీరు అమరులుగా ఇంకా బలశాలిగా మారాలనుకుంటే ఆ పండుని కేవలం మీరొక్కరు మాత్రమే తినాలి. ఒకవేళ ఆ పండులో కొంచెమైనా చిన్న ముక్క కూడా వేరే జంతువు తినిందంటే అప్పుడు మీ మీద దాని ప్రభావం ఏమాత్రం చూపించదు.
అయితే సరే, నేనిప్పుడే గోల్డీ రాబందుని ఆ డ్రాగన్ ఫ్రూట్ తీసుకురమ్మని పంపిస్తాను.
సింహరాజు వెంటనే గోల్డీ రాబందుని డ్రాగన్ ఫ్రూట్ తీసుకురమ్మని పంపింది. రెండు రోజుల్లో గోల్డీ డ్రాగన్ ఫ్రూట్ని తీసుకునొచ్చింది.
<laughs> ఇప్పుడు నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ తిని ఈ ప్రపంచంలోనే అందరికన్నా బలమైన అమర జంతువుగా మారిపోతాను.
సింహరాజు ఆ డ్రాగన్ ఫ్రూట్ని తినాలనుకునే లోపలే నక్క హఠాత్తుగా ఆ పండును తీసుకుని పక్కనే ఉన్న చెట్లలోకి పారిపోయింది.
మర్యాదగా ఆగో!
సింహరాజు దాని వెనకే పరిగెత్తింది. కాని అది చెట్లలోకి దూరిపోయింది. సింహరాజు కూడా చెట్లలోకి వెళ్ళింది. కాని దాన్ని కనిపెట్టలేకపోయింది. దాన్ని అలుసుగా తీసుకుని పింకీ నక్క అక్కడ్నుండి చాలా వేగంగా పారిపోయింది. ఇంకోవైపు బుల్బుల్ దాని బిడ్డ మున్ను దగ్గర కూర్చుని కన్నీళ్లు కారుస్తూ ఉంది.
మమ్మీ, ప్లీజ్ ఏడ్వకండి మీరు. నేను నా కన్నీళ్ళని ఎలా ఆపగలను నాన్న? తన కళ్ళ ముందే తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి తన కన్నబిడ్డ చనిపోతుందంటే చూడటం ఏ తల్లికైనా నరకంగా ఉంటుంది.
అప్పుడే పింకీ నక్క అక్కడికి వచ్చి ఆ డ్రాగన్ ఫ్రూట్ని దాని ముందర పెట్టింది.
మున్ను, త్వరగా దీన్ని తిను, నీ ప్రాణాలని కాపాడుకో.
ఈ మాట విన్న బుల్బుల్ వెంటనే మున్నూని లేపి కూర్చోబెట్టింది. ఇక సింహరాజు కూడా పరిగెత్తుకుంటూ అటువైపే వచ్చింది.
వద్దు, పొరపాటున కూడా నా డ్రాగన్ ఫ్రూట్ని తినే ప్రయత్నం చేయకండి.
పింకీ సింహరాజుతో తలబడి దాన్ని ఆపడానికి ప్రయత్నించింది.
ఇంతలోనే మున్ను డ్రాగన్ ఫ్రూట్ని రెండు మూడు సార్లు కొరికింది. కొన్ని సెకండ్స్లోనే దాని ఊపిరి నార్మల్ అయింది. ఇంకా నొప్పి కూడా తగ్గింది. ఇప్పుడు దానికి కాస్త హాయిగా అనిపించింది. అది చూసి సింహరాజుకి చాలా కోపం వచ్చింది.
నువ్వు నన్ను ఎంతగానో నమ్మించి మరీ మోసం చేశావు. అందుకు నీకు శిక్ష తప్పకుండా పడి తీరాల్సిందే.
అది జంతువులను పిలిచి సభ ఏర్పాటు చేసింది. పింకీ నక్క గాయాలతో ఉంది. దాని చుట్టూ మిగతా జంతువులన్నీ కూడా ఉన్నాయి.
ఈ నక్క తన స్నేహితురాలైన బుల్బుల్కి సాయం చేయడం కోసం నాకు ఎంతో నమ్మకద్రోహం చేసింది.
మహారాజ్ గారు, నేనిదంతా బుల్బుల్ బిడ్డ ప్రాణాన్ని కాపాడ్డానికి మాత్రమే ఇలా చేశాను. డ్రాగన్ ఫ్రూట్ కేవలం ఆరోగ్యం బాగు చేస్తుంది. మామూలుగా ఉన్నప్పుడు దీన్ని తింటే ఎలాంటి బలమూ రాదు.
నువ్వు నాకే నమ్మకద్రోహం చేశావు కదా, ఇప్పుడు నిన్ను నీ చావు నుండి ఎవ్వరూ కాపాడలేరు.
అలా అని అది నక్క మీదికి దూకి నక్కని గట్టిగా పట్టుకుని దాని గుండెమీద కాలు పెట్టి గట్టిగా గర్జించింది. సింహరాజు పింకీ నక్క పీక కొరికి దాన్ని చంపాలనుకుంది. ఇంతలో సమయానికి అక్కడికి అసలైన సింహరాజు వచ్చింది. ఇదంతా చూసిన అసలైన సింహరాజు ఒకే దెబ్బతో దాన్ని పక్కకి నెట్టేసింది.
అరే సింహరాజా, అసలు నువ్వేం చేస్తున్నావో తెలుసా? నాకు తెలుసు. బుల్బుల్ నాకు జరిగిందంతా వివరంగా చెప్పింది. నాకొక విషయం అర్థమైంది. అదేంటంటే సరైన నిర్ణయం తీసుకునే సమర్థత నీలో లేదని. మోంటూ ఖడ్గమృగం చెట్టును ఢీకొట్టి ఆ డ్రాగన్ ఫ్రూట్ని నీళ్ళల్లో పడేసింది. కాబట్టి నువ్వు దాన్ని శిక్షించాలి. అంతేకాదు, ఆ డ్రాగన్ ఫ్రూట్ని బుల్బుల్ బిడ్డకి తిరిగి తీసుకొచ్చి ఇవ్వడం నీ ప్రథమ కర్తవ్యం. కానీ నువ్వు మాత్రం అలా చేయలేదు. పైగా ఎప్పుడైతే నువ్వు ఆ డ్రాగన్ ఫ్రూట్ తినగానే అమరుడు అవుతావని విన్నావో వెంటనే రాబందువుని పంపించి మరీ దాన్ని తీసుకురమ్మని చెప్పావు. ఒక రాజుగా ఇలానే నా అడవిని పరిపాలించేది? కానీ షేర్ఖాన్, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో. లేదంటే నా స్నేహితుడు అని మర్చిపోయి నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఈ మాట విన్న సింహరాజు భయపడి వెంటనే అక్కడ్నుండి పారిపోయింది.
చూడండి నా ప్రియమైన మిత్రులారా, షేరు కారణంగా మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను. ఇక నుండి నేను ఎక్కడికైనా వెళ్తే నా స్థానంలో పింకీ నక్కని రాజుగా నియమించి వెళ్తాను.
ఈ మాట విన్న జంతువులన్నీ ఎంతగానో సంతోషించాయి. పింకీ నక్కని పొగడటం ప్రారంభించాయి. ఆ రోజు తర్వాత డ్రాగన్ ఫ్రూట్ తినడంతో బుల్బుల్ బిడ్డ మున్నూకి చాలా త్వరగా నయమైపోయింది. అలా బుల్బుల్ నిస్సహాయ స్థితి ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది.